తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. మీరు ఇక్కడ చూసుకుంటే Rythu Bharosa డబ్బుల విషయంలో ప్రభుత్వం అయితే మీకు ఒక స్పష్టత ఇచ్చిందనమాట. ఈ రోజు ప్రతి ఒక్క రైతుకి అయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. మొత్తం వచ్చేసి ఎకరానికి పదిహేను వేల చొప్పున రెండు సీజన్ల డబ్బులు కలిపి పడుతున్నాయి అనమాట. వానాకాలం సీజను, యాసంగి సీజన్ రెండు సీజన్ డబ్బులు ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు అలా మొత్తంగా వచ్చేసి పదిహేను వేల రూపాయలు మీ ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుందనమాట. ఈ రోజు ఖాతాల్లో పడుతున్నట్టు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. మనకి సంతకాలు కూడా పెట్టడం అయితే జరిగిందనమాట. ఖచ్చితంగా ఈ జిల్లాల పేర్లు అయితే మీరు చూసుకోండి. ఈ జిల్లాల వారికి ఈరోజు పడుతున్నాయి. పడుతున్నట్టు కూడా మనకు ఒక స్పష్టత కూడా ఇచ్చిందనమాట. డబ్బులు పడ్డ రైతు ప్రతి ఒక్కరైతే చూసుకోండి, వ్యవసాయ పనులకైతే ఉపయోగించుకోండి అని చెప్పేసి మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టత ఇచ్చారనమాట. కాంగ్రెస్ పార్టీ తమ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తామని అయితే ప్రకటించింది. అయితే అందు అందులో భాగంగా Rythu Bharosa పథకాన్ని అయితే అమలు చేస్తున్నట్టయితే పేర్కొన్నారు. ఈ పథకం ద్వారా ఒక్కో ఎకరానికి రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు అయితే విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. కౌలు రైతులకు కూడా అంతే అమౌంట్ పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. రైతు కూలీలకు వచ్చేసి పన్నెండు వేల రూపాయలు ఎకరానికి అయితే మనకైతే అందజేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ ఈ అమౌంట్ అనేది ఎప్పుడు పడబోతుందన్న దాని గురించి మీరు చూసుకుంటే ఈ రోజు మరి కాసేపట్లో మీ అందరికైతే ఖాతాల్లో డబ్బులు అనేది విడుదల చేస్తుంది ప్రభుత్వం. నవంబర్లోనే విడుదల చేస్తామంది, నవంబర్ ఇరవై ఏడు అలా విడుదల చేస్తామంది. దాన్ని డిసెంబర్కి పోస్ట్పోన్ చేశారు. ఆ డిసెంబర్లో వచ్చేసి మనకి డిసెంబర్ మొన్న ముప్పై ఒకటో తారీఖు లోపు మొత్తం పూర్తి చేస్తామన్నారు. డిసెంబర్ పదిహేనో తారీఖు లోపు పూర్తి చేస్తామన్నారు. అయితే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టే ముందే మీ అందరికీ డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే అన్నది. కానీ దాన్ని కాస్త అలా అలా లేట్ చేస్తూ చేస్తూ ఇప్పుడు ఏమైందంటే మనకి ఏదైతే జనవరి ఉందో జనవరి మూడో తారీఖు లేదా ఐదో తారీఖు వరకు మనకైతే లాస్ట్ ఇచ్చారనమాట. ఈ ఐదు రోజుల్లోనే ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో డబ్బులు అనేవి అందాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకొని అందరికీ డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ మరిన్ని అప్డేట్స్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ మెయిన్గా పది ఎకరాల వరకు ఇవ్వాలా, ఐదు ఎకరాల వరకు ఇవ్వాలా, పదిహేను ఎకరాల వరకు ఇవ్వాలా అన్న దాని గురించి ప్రభుత్వం కూడా చాలా వరకు అయితే ఆలోచిస్తుంది అనమాట. ఒకసారి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా మీరు తెలపండి. పదిహేను వేలు ఎకరానికి పదిహేను వేల చొప్పున ఇచ్చి మీరు పది ఎకరాల లోపు లేకపోతే ఐదు లోపు ఇచ్చిన చాలన్నా అనుకుంటున్నారా, లేకపోతే మాత్రం ఎకరానికి ఏడు వేల ఐదు వందలే ఒక సీజన్ డబ్బులే ఇచ్చి ఒక పదిహేను ఎకరాల వరకు ఇవ్వండి అన్న అని చెప్పేసి మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారు అని చెప్పి తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది రైతులు ఏమనుకుంటున్నారంటే తప్పకుండా ఒకవేళ అమౌంట్ ఇస్తే మాత్రం పదిహేను వేలు ఇవ్వాలి, ఒక పది ఎకరాల లోపు ఇస్తే చాలు అని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే అనుకో అందరూ అనుకుంటున్నారు. ఒకసారి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలపండి. చాలామంది కూడా కామెంట్లు పెడుతున్నారు, పెట్టండి. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా పెట్టండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. అలానే ఇక్కడ మీరు ఇంకోటి చూసుకుంటే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటే వాళ్ళకి మాత్రం ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం అయితే చెల్లించట్లేదు అనమాట. కేవలం సాగు చేసే భూములకు మాత్రమే అమౌంట్ అయితే సెండ్ చేస్తుంది. అవి కూడా మీకు రావాలంటే మాత్రం తప్పకుండా మీరు మీ భూమిని అయితే సాగు చేసి ఉండాలి. అలానే ఇంకోటి ఏంటంటే రాళ్ళు, గుట్టలు, కొండలున్న ఇలాంటి భూములు ఉంటే మాత్రం వాళ్ళకి ఒక్క రూపాయి కూడా చెల్లించను అని చెప్పేసి ప్రభుత్వమే డైరెక్ట్ చెప్పేస్తుంది అనమాట.
మీకు అమౌంట్ రావాలంటే తప్పకుండా మీరు మీ భూమి సాగు చేసి అయితే ఉండాలి అని చెప్పేసి అయితే చెప్తుంది. ఎటువంటి రాళ్ళు గుట్టలు కొండలు ఉండకూడదు అని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెప్తుంది అనమాట. ఓకే, ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా ఒక కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందన్నమాట. ఓకే గైస్, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ వీడియోని కూడా మీ తోటి రైతులకు అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.